అమ్మ నమస్తే అమ్మ.
నమస్తే అమ్మ.
అమ్మ, ఇప్పుడు మనకి దేవీ నవరాత్రులు ప్రారంభం అయిపోతున్నాయి. అసలు ఎలాంటి నియమాలు పాటిస్తే మంచిదమ్మా? అలానే కొంతమంది శ్రీచక్రం పెట్టుకోవాలని అనుకుంటూ ఉంటారు. ఈ దేవీ నవరాత్రులు పెట్టుకోవచ్చు అంటారా? ముఖ్యంగా ఎలాంటి నియమాలు కావాలంటారు?
ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మాత్రే నమః. సర్వసాధారణంగా అమ్మ మనకి దేవీ నవరాత్రుల యొక్క ఉద్దేశం ఏంటంటే శక్తిని పెంచుకోవడం, ఆ స్త్రీ యొక్క శక్తిని తెలుసుకోవడం అన్నమాట. ఆ కాస్మిక్ పవర్ అనేది భూమికి దగ్గరగా వస్తుంది అమ్మవారి శక్తి నవరాత్రుల సమయంలో.
హ్మ్.
ఆ నవరాత్రుల సమయంలో అమ్మవారి శక్తిని గ్రహించుకోవడమే నవరాత్రుల యొక్క ముఖ్య ఉద్దేశం.
హ్మ్.
స్త్రీ శక్తి అనేది అఖండంగా ఉంటుంది. ప్రతి స్త్రీలని కూడా పిల్లల్ని కూడా దేవత రూపంలో ఆరాధించాలి అని నవరాత్రుల సమయంలో ఈ కుమారి పూజలు కానీ సువాసిని పూజలు కానీ చేస్తూ ఉంటారు.
హ్మ్.
దాని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే స్త్రీల్లో ఉన్నటువంటి స్త్రీ శక్తిని ఆరాధించటం. నవదుర్గలలో మొదటి దుర్గ శైలపుత్రి అన్నమాట.
హ్మ్.
శైలపుత్రి అంటే ఎవరు? పరమేశ్వరుడు కోసం పరమేశ్వరి సతీదేవిగా ఉన్నప్పుడు ఆమె చనిపోయిన తర్వాత, శరీరం వదిలేసిన తర్వాత తిరిగి పార్వతీగా జన్మ తీసుకుంటుంది.
హ్మ్.
పార్వతీదేవిగా పర్వతరాజ పుత్రికగా జన్మిస్తుంది శైలపుత్రిగా. కాబట్టి అమ్మవారు ఆ రూపంలో జన్మ తీసుకోవడం వల్ల ఆమెకి శైలపుత్రి అనే నామం అయితే వచ్చింది. అంటే శివుడి కోసం తపిస్తూ ఉంటుంది ఆ రూపంలో. మూలాధార చక్రానికి ప్రాతినిధ్యం వహించేటటువంటి దేవత అన్నమాట.
హ్మ్.
శ్వేతవర్ణంలో ఉంటుంది అమ్మవారు. అలాగే నవరాత్రులలో రెండవ రూపం ఏంటంటే బ్రహ్మచారిణి, అంటే స్టూడెంట్.
హ్మ్.
అంటే అమ్మవారు ఏంటి, బ్రహ్మచారిడిగా జపం చేస్తుంది. కుడి చేతిలో జపమాల, ఎడమ చేతిలో కమండలం పట్టుకొని ఉంటుంది. జపం చేస్తూ ఉంటుంది శివుణ్ణి భర్తగా పొందడానికి అన్నమాట.
హ్మ్.
ఆ సమయంలోనే ప్రచండాసురుడు అమ్మవారి మీద దాడి చేస్తాడు. ఆ దాడిని సరస్వతి లక్ష్మీదేవి వచ్చి కాపాడతారన్నమాట. అలాగా అమ్మవారి తపస్సు అనేది పూర్తవుతుంది. శివుడి కోసం ఏదైతే తపస్సు చేసిందో భర్తగా పొందాలని, ఆ తపస్సు అనేది పూర్తయిపోతుంది.
హ్మ్.
తర్వాత బ్రహ్మచారిగా వస్తాడు శివుడు. రకరకాల ప్రశ్నలు అడుగుతాడు అనమాట అమ్మవారిని. ప్రశ్నలు అడిగి పొడుపు కథలు అడిగితే అమ్మవారు సంతృప్తిగా సమాధానాలు చెప్తుంది.
హ్మ్.
తర్వాత నన్ను పెళ్లి చేసుకుంటావా అని అడుగుతాడు అనమాట శివుడు. అడిగినప్పుడు అమ్మవారు బ్రహ్మచారిగా వచ్చింది పరమేశ్వరుడే అని ఊహించి పెళ్లి ఒప్పుకుంటుంది అన్నమాట. అమ్మవారు స్వాధిష్టాన చక్రానికి అధిదేవత, అంటే స్వచ్ఛత శాంతికి ప్రతిరూపం అన్నమాట. దేవీ నవరాత్రుల్లో మూడవ రోజు ఏంటంటే అమ్మవారి రూపం చంద్రఘంట.
హ్మ్.
అంటే అమ్మవారు 10 చేతుల్లో సింహవాహనం మీద కూర్చొని ఉంటుంది. అంటే స్వామివారితో పెళ్ళైనటువంటి అందమైన రూపం చంద్రఘంటాదేవి.
హ్మ్.
చంద్రఘంట యొక్క భర్త చంద్రశేఖరుడు.
భార్యాభర్తలకి ఇద్దరికి పెళ్ళైన తర్వాత చంద్రశేఖరుడు అంటే ఆయన శివుడు తల మీద చంద్రుడిని ధరించి ఉంటాడు కదా, ఆ చంద్రుడు అమ్మవారు తీసుకుంటుందన్నమాట, తన శిరస్సు మీద ధరించి ఉంటుంది. అందుకే అమ్మవారిని చంద్రఘంట అంటారు. ముఖ్యంగా ఈమె వచ్చి గర్భంలో ఉన్నటువంటి మణిపురా చక్రానికి అధిదేవత, అంటే శివుడు శక్తి పెళ్ళైనటువంటి రూపం అన్నమాట. పెళ్ళైనటువంటి స్థితిని ఆరాధిస్తూ ఉంటారు. ఈ చంద్రఘంట రూపంలో ఏంటంటే అమ్మవారు గృహిణిగా ఉంటుంది స్వామివారితో. కాబట్టి ఈ శక్తిని ఆరాధించడం వల్ల ఏం జరుగుతుందంటే భార్యాభర్తలు సుఖంగా ఉండడం, తొందరగా పెళ్ళిళ్ళు అవ్వటం, ఇలాంటివన్నీ జరుగుతాయి. ఇంకొకటి నాలుగవ రూపం ఏంటంటే కూష్మాండ. కూష్మాండ రూపంలో అమ్మవారు ఏంటంటే సకల భువనాలను సృష్టించింది. సృష్టించి ఈ సృష్టికి వెలుగును ప్రసాదించింది అన్నమాట. ప్రళయం తర్వాత వెలుగుని, సృష్టిని ఆరంభం చేసింది అమ్మవారు కూష్మాండ రూపంలో. ఆ వెలుగు ద్వారానే సూర్యుడు వెలుగుతుండడం, సూర్యుడు స్వయం ప్రకాశితుడవడం, సృష్టికి మొత్తానికి వెలుగు ఇవ్వడం అనేది జరుగుతుంది. ఇది కూష్మాండ దుర్గ యొక్క ప్రత్యేకత. అమ్మవారు ఏంటంటే హృదయ చక్రం, అనాహత చక్రానికి ప్రాతినిధ్యం వహిస్తుంది. తర్వాత ఐదవ చక్రం విశుద్ధి చక్రానికి ప్రాతినిధ్యం వహించేటటువంటి దేవత స్కందమాత. అంటే కుమారస్వామికి 5 తలలు ఉంటాయి. సింహవాహనం మీద అమ్మవారు కూర్చొని ఉంటుందన్నమాట. 2 కమలాలు ధరించి ఒక చేత్తో అభయముద్రని, ఒక చేత్తో బాలుణ్ణి కుమారస్వామిని పట్టుకొని ఉంటుంది. అంటే ఒక బిడ్డ పుట్టినప్పటి నుంచి తన సంతానాన్ని రక్షించేటటువంటి దేవతగా, ఒక తల్లిగా రూపం తీసుకొని ఉంటుంది అమ్మవారు సింహవాహనం మీద త్రినేత్రాలని ధరించి. ఈ రూపానికి ఆరాధించిన వాళ్ళు పిల్లలు పుట్టని వాళ్ళకు సంతానం కలుగుతుంది. ముఖ్యంగా తన పిల్లల్ని తను రక్షించుకోగలిగినటువంటి శక్తి ఈ అమ్మవారిని పూజ చేయడం వల్ల జరుగుతుందన్నమాట. ఇంకొక రూపం తర్వాత ఆరవ రూపం ఆజ్ఞాచక్రంలో ఉంటుంది. ఈ ఆరవ రూపమే కాత్యాయని. ఈ రూపంలోనే అమ్మవారు సంహరించింది రాక్షసుల్ని, మహిషాసురుణ్ణి కాత్యాయని రూపంలోనే సంహరించిందన్నమాట. కాత్యాయని రూపం యొక్క ప్రత్యేకత ఏంటంటే అమ్మవారు దేవతల యొక్క కోపం ఒక్కసారిగా మహిషాసురుడు చేస్తున్న అకృత్యాలకి దేవతలకు అందరికీ వరుసగా కోపం వచ్చిందనమాట. ఆ కోపంలో కాంతులన్నీ చేరుతూ కాత్యాయన మహర్షి ఆయన ఋషి కాబట్టి ఆయన ఆశ్రమంలో వెళ్ళి కాంతుల రూపంలో పడుతుంది, కాత్యాయని దుర్గగా మారుతుందన్నమాట. కాబట్టి ఆజ్ఞా చక్రానికి ప్రాతినిధ్యం వహిస్తుంది కాత్యాయని దేవి. ఈ రూపంలోనే మహిషాసురుణ్ణి కూడా వధించిందన్నమాట. ఎవరికైతే శత్రుబాధలు ఎక్కువ ఉంటాయో, ఎక్కువగా హింసపడుతూ కోర్టు కేసులు సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉంటారో అటువంటి వాళ్ళు కాత్యాయని దుర్గకి ఆరాధిస్తూ ఉంటారు. తర్వాత తొమ్మిదవ రూపం ఏంటంటే కాళరాత్రి దుర్గ.
కాళరాత్రి దుర్గ సహస్రార చక్రానికి ప్రాతినిధ్యం వహిస్తుంది. అంటే కాళరాత్రి దుర్గ అంటే ఏంటంటే ఒక చేత్తో వజ్రాయుధాన్ని గాడిద మీద వాహనం చేసుకొని ఇంకొక చేత్తో కత్తిని ధరించి వరద అభయ హస్తాలను కలిగి ఉంటుంది అమ్మవారు. ఈ అమ్మవారు రాత్రికి ప్రాతినిధ్యం వహిస్తుందన్నమాట. పూర్వం మహాభారత యుద్ధం జరుగుతున్నటువంటి సమయంలో అశ్వత్థామ రుద్రుని యొక్క శక్తితో రాత్రిపూట యుద్ధం చేస్తాడు. అప్పుడు పాండవుల యొక్క సైన్యాన్ని కాళరాత్రి రూపంలో అమ్మవారు వచ్చి కాపాడుతుందన్నమాట, అతని యొక్క శక్తిని ఆపి. ఎందుకంటే రుద్రుని యొక్క శక్తిని చెడుగా వాడుతున్నాడు కదా, కాబట్టి పాండవుల యొక్క సైన్యాన్ని వచ్చి కాళరాత్రి రూపంలో అమ్మవారు కాపాడుతుంది. ఈ విధంగా చరిత్రలో అమ్మవారిని చాలా గొప్ప దేవతగా భావిస్తూ ఉంటాం.
అయితే అమ్మ, ఇప్పుడు మీరు 9 అమ్మవార్ల గురించి చెప్పారు. కానీ మనకి ఇక్కడ నవరాత్రులకు వచ్చేసరికి లక్ష్మీదేవి అమ్మవారిని, గాయత్రి మాత, సరస్వతీదేవి వీళ్ళందరూ ఒకటే అంటారా?
మామూలుగా నవరాత్రులు తీసుకున్నప్పుడు వీళ్ళందరూ అగ్నిపురాణం ప్రకారం 9 అవతారాలు అన్నమాట. అగ్నిపురాణంలో 9 అవతారాలని ఇవ్వడం జరిగింది. ఇంకేంటి, ఇక్కడ కనకదుర్గ ఆలయంలో మనకు విజయవాడ కనకదుర్గ ఆలయంలో ఏంటంటే మొట్టమొదటిగా స్వర్ణాలంకృత దుర్గ, బాలా త్రిపుర సుందరి, గాయత్రి, అన్నపూర్ణ, లక్ష్మి, సరస్వతి ఈ విధంగా అలంకరణలు చేస్తారు.
అవును.
రాజరాజేశ్వరి దేవి అలంకరణలు తీసుకొచ్చారనమాట. ఇది వేరే పురాణం ప్రకారం. అంటే అమ్మవారు ఏ రూపంలోనైనా కూడా భక్తులను అనుగ్రహిస్తుంది. కాబట్టి ఈ నవదుర్గల ఫార్మేషన్ నేను చెప్పింది వచ్చి యోగులు పాటించేటటువంటి నవదుర్గలు. సర్వసాధారణంగా విజయవాడలో చేసేది రాజరాజేశ్వరికి ఉన్నటువంటి అవతారాలని అక్కడ అమ్మవారికి అలంకరణలు అనేది చేయడం జరుగుతుంది. అమ్మవారికి ఏ అలంకరణ వేసినా కూడా మనల్ని అనుగ్రహిస్తుంది అన్నమాట. ఆ విధంగానే అమ్మవారు ఏంటంటే 10వ రూపం ఉంది సిద్ధేశ్వరి దేవి. పూర్వం ఏంటంటే ఈ 9వ అలంకారానికి అమ్మవారు కాళరాత్రి దేవి కదా.
అవును.
కాళరాత్రి దేవి నుంచి మంచి కనెక్టివిటీ ఉంది సిద్ధేశ్వరి దేవికి. ఏంటంటే పూర్వం బ్రహ్మకి శుంభ నిశుంభులు తపస్సు చేసి ఉంటారు, మేము కన్యగా ఉన్నటువంటి పార్వతీదేవి నుంచి సంహరించబడాలి అని, లేకపోతే మాకు మరణం అనేది ఉండకూడదు అని బ్రహ్మ నుంచి తపస్సు చేసి వరం పొందుతారన్నమాట. తర్వాత శుంభ నిశుంభులు వరప్రభావం మర్చిపోయి విస్తృతంగా దేవతల్ని హింసించడం, స్వర్గాన్ని ఆక్యుపై చేయటం, అందరినీ దేవతల్ని ఋషుల్ని ఇబ్బంది పెట్టడం వంటివి చేస్తూ ఉంటారు. ఈ విధంగా బ్రహ్మ బాగా ఆలోచిస్తాడనమాట. అకృత్యాలు భూమిపైన పెరిగిపోతున్నాయి కదా, కాబట్టి బ్రహ్మ ఏం చేస్తాడంటే శివుణ్ణి ప్రేరేపిస్తాడు. అమ్మవారు కాళరాత్రి రూపంలో నల్లగా ఉంటుంది కదా, నువ్వు కాళీ కాళీ అని చెప్పి అను అమ్మవారిని అని చెప్పి చెప్తాడనమాట.
అవును.
ఇంకా బ్రహ్మ చెప్పడం వల్ల శివుడు కాళరాత్రిని కాళీ కాళీ అంటే అమ్మవారు చిరాకు పడి కాళీ అంటే నల్లటి రూపం కలదానా అని అర్థం.
హ్మ్. హ్మ్.
ఓకే స్వామి నన్ను నల్లగా ఉన్నానని అనుకుంటున్నాడు అని చెప్పి గంగా నది వెళ్ళి తపస్సు చేస్తుంది బ్రహ్మకి. బ్రహ్మకు తపస్సు చేసినప్పుడు బ్రహ్మ చెప్తాడు, శుంభనిశుంభుల వల్ల సృష్టికి మొత్తం ప్రళయం సంభవించేటటువంటి పరిస్థితులు ఏర్పడ్డాయి, రాక్షసులు ఎక్కువైపోయారు, ఇప్పుడు నీకు బంగారు వర్ణంలో మారగలిగిన శక్తిని నేను ఇవ్వలేను అంటాడనమాట బ్రహ్మ.
హ్మ్.
అప్పుడు అమ్మవారు అయితే వాళ్ళని నేను వధిస్తాను అని చెప్తుంది. వధిస్తానని చెప్పి వెళ్ళి గంగా నదిలో మునుగుతుందన్నమాట కాళరాత్రిదేవి.
హ్మ్.
గంగా నదిలో మునిగినప్పుడు అమ్మవారు మూడు రూపాల ద్వారా బయటకు వస్తుంది. ఒక రూపం చండి, ఒక రూపం కాళి, ఒక రూపం కౌశికి.
హ్మ్.
కౌశికిగా చండిగా బయటకు వస్తుంది మొట్టమొదట. తర్వాత చండి యొక్క త్రినేత్రం నుంచి చాముండా బయటకు వస్తుంది అన్నమాట. వీళ్ళు శుంభనిశుంభులతో యుద్ధం చేస్తారు.
హ్మ్.
యుద్ధం చేసేటప్పుడు ఏంటంటే కౌశికీదేవి శుంభనిశుంభులని వధిస్తుంది భద్రకాళిగా. మరి భద్రకాళి అవతారమే కౌశికీ దుర్గ అంటే.
హ్మ్.
ఆమె విజయవాడలో ఉన్నటువంటి కనకదుర్గ, త్రిశూలం ధరించి సింహవాహిని మీద వాహనం మీద కూర్చొని ఉంటుంది.
హుహు.
ఆమె కౌశికీ దుర్గ. తర్వాత చండిగా ఉంటుంది. చండిగా ఉన్న రూపం ఏంటంటే రక్తబీజుడిని వధిస్తుంది అన్నమాట.
హ్మ్.
రక్తబీజుడికి ఒక వరం ఉంటుంది. ఆయన యొక్క రక్తబొట్టు భూమి మీద పడితే అనేక రక్తబీజులు ఏర్పడుతూ ఉంటారు. రక్తబీజుల్ని వధించడంలో చండికి చాముండా కూడా సహాయం చేస్తుంది.
హ్మ్.
ఎందుకంటే ఆమె నాలుక పెద్దదన్నమాట. రక్తం భూమి మీద పడిపోతే అనేక మంది రక్తబీజులు వచ్చేస్తున్నారు కదా ఒక డ్రాప్ నుంచి. కాబట్టి అమ్మవారి నాలుక భూమంతా పరిచి తన జుట్టు ఆకాశం అంతా పరుస్తుంది.
హ్మ్.
దాని మీద చండీదేవి యుద్ధం చేస్తుంది అన్నమాట. యుద్ధం చేసి ధూమ్రలోచనుణ్ణి వధిస్తుంది, రక్తబీజుణ్ణి వధిస్తుంది అమ్మవారు.
హ్మ్.
కాబట్టి చండీ చాముండా కలిసి రక్తబీజుణ్ణి వధిస్తారు. సరే, తర్వాత చాముండా ఏం చేస్తుంది? చండముండాసురుల్ని వధిస్తుంది. వీళ్ళేంటి, ఆ రాక్షసులకి ప్రధాన శత్రువు శ్రీ మహావిష్ణువు. ఆయన భార్యను అపహరించాలని చండముండాసురులు లక్ష్మీదేవి దగ్గరికి వెళ్తారు.
హ్మ్.
లక్ష్మీదేవికి ప్రొటెక్షన్ ఇచ్చేది ఎవరు? భద్రకాళి, రక్షణ దేవత అన్నమాట.
అమ్మవారికి. హ్మ్.
లక్ష్మీదేవికి ప్రొటెక్షన్ ఇచ్చేది. వెంటనే వెళ్తుంటే లక్ష్మీదేవిని కాపాడటం కోసం భద్రకాళి వెళ్తుంది, చాముండా కాళిగా మారి వెళ్తుందన్నమాట. చండముండాసురుల్ని వధించి వాళ్ళ ఫ్రెష్గా తలెత్తిగిన తలల్ని చేతుల్లో పట్టుకొని ముండమాలను మెడలో ధరించి వాళ్ళ చేతులు నరికి వాళ్ళ చేతుల్ని మొలగా చుట్టుకుంటుందన్నమాట, వస్త్రంగా చుట్టుకొని ఉంటుంది.
హ్మ్. హ్మ్.
రక్తము కారుతున్న నాలుకను చూపిస్తూ బక్క చిక్కినటువంటి శరీరం, పెద్ద పెద్ద కళ్ళు కలిగి ఉంటుందన్నమాట చాముండా కాళి.
అమ్మవారు.
ఈ విధంగా అమ్మవారు దుష్టులతో యుద్ధం చేసి, దుష్ట శక్తులతో, రాక్షసులతో యుద్ధం చేసి అమ్మవారు ప్రపంచాన్ని కాపాడడం అనేది జరుగుతుంది. అంత గొప్పదైనటువంటి స్త్రీ శక్తిని ఈ 9 రోజులు ఆరాధించడం ద్వారా అంత గొప్ప శక్తి ఆడవాళ్ళు కూడా పొంది మగవాళ్ళు తమ కోరికలు నెరవేర్చుకొని గొప్ప స్థితికి చేరుకుంటారనేది ఇక్కడ ఉన్నటువంటి గొప్ప సందేశం.
ఉద్దేశం.
మామూలుగా 10వ రోజు విజయదశమిగా జరుపుకుంటూ ఉంటారు. 10వ రోజు విజయదశమి సిద్ధేశ్వరిగా ఉంటుంది అమ్మవారు 10వ రోజు.
హ్మ్.
ఎందుకు సిద్ధేశ్వరిగా ఉంటుంది అంటే త్రిమూర్తులకు అష్టసిద్ధుల్ని శక్తుల్ని ప్రసాదించింది సిద్ధేశ్వరి రూపమే అన్నమాట. ఈ రూపాన్ని ఆరాధించడం ద్వారా అష్టసిద్ధులు ప్రాప్తిస్తాయి, సూపర్ న్యాచురల్ పవర్స్ వస్తాయి అన్న ఉద్దేశంతో విజయదశమి రోజు అమ్మవారి పైన శంఖచక్రాలు ధరించి ఉంటుంది. పై 2 చేతుల్లో, కింది 2 చేతుల్లో ఏంటంటే గదని, తామర పుష్పాన్ని ధరించి ఉంటుంది.
హ్మ్. హ్మ్.
అమ్మవారికి ఈ రూపానికి ఎవరైతే పూజ చేస్తారో వాళ్ళకి సూపర్ న్యాచురల్ పవర్స్ వస్తాయన్నమాట.
ఓకే.
అంటే వాళ్ళ కోరికలు కూడా తీరుతాయి. యోగులకైతే సూపర్ న్యాచురల్ పవర్స్ కోసం చేస్తారు యోగులు.
హ్మ్.
సర్వసాధారణమైన వాళ్ళంటే వాళ్ళ లౌకికమైన కోరికలు ఉంటాయి కదా, వాళ్ళ అవన్నీ తీర్చుకోవడం కోసం అమ్మవారికి పూజలు చేయడం జరుగుతుంది.
అవును. హ్మ్.
ఈ విధంగా 9వ రోజు ఏంటంటే విజయదశమి రోజే రావణాసురుణ్ణి రాముడు కూడా చంపాడు అనేటువంటి చరిత్రలో ఒక రోజుగా వర్ణించడం అనేది జరిగింది.
హ్మ్. కథనం ఉంది.
ఈ విధంగా 9 రూపాల్లో ఆదిశక్తిని పూజలు చేసుకోవడం ద్వారా భక్తులు కూడా అందరూ అమ్మవారి అనుగ్రహాన్ని పొంది అమ్మవారి శక్తిని, కొంతమంది దీక్ష తీసుకునే వాళ్ళు ఉంటారు, భవానీ మాల వేసుకుంటారు.
హ్మ్. అవును.
ఈ టైంలో దీక్ష తీసుకొని చక్కగా భవానీ మాల వేసుకొని బ్రహ్మచర్యం పాటించండి.
9 రోజులు ఇంకా.
ఎవరైతే 9 రోజులు భవానీ మాల వేసుకుంటారో వాళ్ళు ఖచ్చితంగా బ్రహ్మచర్యం పాటించాలి. రోజు వాళ్ళకు స్తోమతకు తగినటువంటి ప్రసాదాలు నివేదన చేసుకుంటే సరిపోతుంది.
హ్మ్.
ఒకటి, అబద్ధాలు ఆడకూడదు. ఇంకొకటి ఏంటంటే చెడు ఆలోచనలు ఉండకూడదు. మ్యాక్సిమం మొబైల్ అవాయిడ్ చేయండి. ఈ 9 రోజుల్లో మంచి శక్తిని పొంది వారి వారి కోరికలు తొందరగా నెరవేర్చుకోవడానికి మార్గం దొరుకుతుందన్నమాట. ఇది నవదుర్గల చరిత్ర.
ఆ విధంగా చేయాలంటారు. చాలా చక్కగా తెలియజేశారమ్మా. నవరాత్రుల్లో ఎలాంటి నియమాలు పాటించాలి, ఈ విషయాల గురించి మాకు చక్కగా తెలియజేశారు. ధన్యవాదాలమ్మా.
నమస్తే.